హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. ఈరోజు నిమిషాల్లో చేసుకునే బ్రేక్ఫాస్ట్ గోధుమ పిండి దోశ. ఈజీగా సింపుల్గా చట్నీ లేకుండా ఇలా వేసుకుని చక్కగా తినేయవచ్చు టిఫిన్ కింద. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మన మన వీడియోని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అని వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేశాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దోశ పిండి మాదిరిగా ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేస్తూ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మొత్తం బాగా పిండి అనేది కలుపుకున్నాను. వాటర్ని ఒక్కసారి వేసేస్తే పిండి అనేది ముద్దలు ముద్దలుగా ఉంటుంది. అందుకనే కొద్ది కొద్దిగా వాటర్ వేసేసి పిండి అనేది ఇలా దోశ మాదిరిగా కలుపుకున్నాను. దోశ పిండి కంటే కొద్దిగా చిక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా చిక్కగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని అట్లు పెనం పెట్టాను. అట్లు పెనం పెట్టుకొని ఇప్పుడు ఒక గంట పిండి అనేది తీసుకొని దోశలాగా రౌండ్గా స్లోగా చుట్టుకుంటూ వేయాలి దోశ పిండి అనేది. ఈ గోధుమ పిండి దోశ పిండి అనేది ఇలా మధ్య మధ్యన కన్నాలు పడుతూ ఉంటుంది. అందుకని చూసుకొని రౌండ్గా తిప్పుతూ ఉండాలి. చుట్టూ ఆయిల్ వేసి కాల్చుకోవాలి రెండు వైపులను. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఈ దోశని వేసుకొని ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సింపుల్గా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టచ్చు సాయంత్రం పూట. గోధుమ పిండి అనేది హెల్దీ కాబట్టి ఈ విధంగా దోశలు అనేవి నేను ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి వీడియోని పూర్తిగా చూసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది గోధుమ పిండి దోశ అనేది హెల్త్కి చాలా మంచిది. దాంతోపాటు ఇందులో మనం ఎక్కువ ఏమీ వేయకుండా సింపుల్గా చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్గా. దీంతో చట్నీ లేకుండా కూడా తినచ్చు, ఎందుకంటే మనం కారం యాడ్ చేస్తున్నాం కాబట్టి దోశ అనేది కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.